జగిత్యాల జిల్లా కోరుట్లలో 5 ఏళ్ల చిన్నారి హత్య కేసు మిస్టరీ వీడింది. హితీక్షను చిన్నమ్మ మమత చంపినట్లు పోలీసులు గుర్తించారు. తోటి కోడలిపై కోపంతోనే అభంశుభం తెలియని హితీక్షను చిదిమేసినట్లు తేలింది. గొంతు కోసి దారుణంగా హతమార్చిన నిందితురాలు మమతను రిమాండ్కు తరలించారు. రాను రాను మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారి అయిన వారినే హతమార్చే విష సంస్కృతి పెరిగిపోవడం ఆందోళన కలిగిస్తోంది. అలాంటి కోవలోనే జగిత్యాల జిల్లా కోరుట్లలో 5 ఏళ్ల చిన్నారి హితీక్షను చిన్నమ్మే దారుణంగా చంపేయడం గుండెల్ని పిండేస్తోంది. తోటి కోడలిపై కోపంతోనే అల్లారుముద్దుగా ఆడుకుంటున్న హితీక్షను తీసుకెళ్లి పక్కింటి బాత్రూంలో గొంతు కోసి పాశవికంగా ప్రాణాలు తీసింది. కల్మషం లేని నవ్వులతో నట్టింటా తిరిగే బిడ్డను విగత జీవిగా మార్చేసింది. బతుకు పోరులో కన్నబిడ్డలను కట్టుకున్న ఆలిని విడిచి గల్ఫ్ బాట పట్టిన ఆ తండ్రికి తన బిడ్డ చివరి మాటలు దూరమయ్యాయి. వేల మైళ్లు దాటి వచ్చి నిర్జీవంగా పడి ఉన్న కుమార్తెను చూసి గుండెలవిసేలా రోదిస్తున్న తండ్రిని చూసి కంటతడి పెట్టని వారు లేరంటే ఎంతటి విషాదాన్ని మిగిల్చిందో చెప్పేదేముంది. హితీక్ష చిన్నమ్మ మమత హత్యకు వినియోగించిన కత్తి, కట్టరతో పాటు ఆ సమయంలో ఒంటిపై ఉన్న దుస్తులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల ఫోన్లో ఆన్లైన్ బెట్టింగ్ ఆడుతూ 20 లక్షలకు పైగా మమత పోగొట్టుకుంది. కుటుంబ సభ్యులు గట్టిగా మందలించడంతో వారిపై కక్ష పెంచుకుంది. పగతో రగిలిపోయిన మమత తోటి కోడలైన నవీనా కూతురు హితీక్షను ఎవరూ లేని సమయం చూసి చంపినట్లు పోలీసులు నిర్ధారించారు. జగిత్యాల జిల్లా కోరుట్ల ఆదర్శనగర్ కాలనీకి చెందిన ఆకుల రాము, నవీనా దంపతులకు ఇద్దరు సంతానం. రాము ఉపాధి నిమిత్తం అరబ్ దేశాలు వెళ్లగా నవీనా పిల్లలతో పాటు ఇక్కడే ఉంటున్నారు. వీరి కూతురు హితీక్ష శనివారం సాయంత్రం స్కూల్ నుంచి తిరిగొచ్చిన తర్వాత ఇంటి ముందు ఆడుకునేందుకు వెళ్లింది. రాత్రి 8 గంటలు దాటినా తిరిగి రాకపోవడంతో తల్లితో పాటు బంధువులు పరిసర ప్రాంతాల్లో వెతికారు. ఆచూకీ తెలియకపోవడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు వచ్చి చుట్టుపక్కల ఇళ్లలో గాలించారు. పొరుగునే నివసించే విజయ్ అనే వ్యక్తి ఇంటి ఆవరణలోని స్నానాల గదిలో బాలిక శవమై కనిపించింది. బాలిక గొంతు కోసి రక్తపు మడుగులో పడి ఉండడం చూసి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు.
చిన్నారిని క్రూరంగా చంపేసిన చిన్నమ్మ మమతను అరెస్టు చేసిన పోలీసులు మీడియా ముందు ప్రవేశపెట్టలేదు. దీనిపై ఉన్నతాధికారులు ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు.